మన క్రాక్ సీను ఛానల్లో నేను చేయబోయే క్యారెక్టర్ పేరే సీన్ అన్న. ఫ్రెండ్స్, సీన్ అన్న క్యారెక్టర్ ఒక మంచి క్యారెక్టర్ అండి. నేను పెర్ఫామ్ చేసే విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది క్రాక్ సీను ఛానల్లో. నేనే కాదు, నా తర్వాత ఇంకో రెండు క్యారెక్టర్లు ఉన్నాయి, వాటిని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. నా తర్వాత క్యారెక్టర్ వచ్చి తమ్ముడు సీను క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ గురించి వాడే చెప్తాడు, ఏమంటాడో చూద్దాం. ఫ్రెండ్స్, క్రాక్ సీను ఛానల్లో తమ్ముడు సీను క్యారెక్టర్ మా అన్నయ్య సీన్ అన్న చెప్పడం కన్నా ఈ నేను చెప్తేనే మీకు చాలా క్లియర్గా ఉంటుంది. ఈ తమ్ముడు సీను క్యారెక్టర్ చాలా బాగుంటుందండి, చాలా స్టైలిష్గా ఉంటుంది. సో ఈ రెండు క్యారెక్టర్లే కాదు, సీన్ అన్న క్యారెక్టరు తమ్ముడు సీను క్యారెక్టరే కాదు, ఇంకో క్యారెక్టర్ ఉంది. అదేంటంటే గుండు Seenu. Hi friends, Crack Seenu ఛానల్లో నేను చేయబోయే క్యారెక్టర్ పేరే గుండు సీను. ఎలా ఉంది ఫ్రెండ్స్ గుండు సీను క్యారెక్టర్? రీసెంట్గా జస్ట్ ఛానల్ని డిజైన్ చేశాను క్రాక్ సీను అని. క్రాక్ సీను ఛానల్లో మూడు క్యారెక్టర్లు ఉంటాయి. ఒకటి సీన్ అన్న క్యారెక్టరు, రెండు తమ్ముడు సీను క్యారెక్టరు, మూడు గుండు సీను క్యారెక్టర్. ఛానల్కి తగ్గట్టు, పేరుకు తగ్గట్టు ఏంటి వీడు చేసే వీడియోలు క్రాకా, వీడికైనా పిచ్చా అని అనుకుంటున్నారా? నిజంగా నాకు పిచ్చే అండి. యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే చాలా పిచ్చి. యూట్యూబ్లో సక్సెస్ కొట్టాలని చాలా పిచ్చి పిచ్చిగా ఉన్నాను. అందుకే డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. యూట్యూబ్లో సెట్ అవ్వాలంటే తప్పదు, డిఫరెంట్గా ట్రై చేయాలి. డిఫరెంట్గా ట్రై చేస్తేనే మనం యూట్యూబ్లో సక్సెస్ అవుతాం. తప్పకుండా మన ఛానల్ని ఆదరించండి, క్రాక్ సీను ఛానల్ని. ఫ్యూచర్లో రాబోయే వీడియోస్లో ఒక మంచి సబ్జెక్టుతో కూడిన కంటెంట్ మీకు అందిస్తాను. అలాగే లేటెస్ట్ కరెంట్ అఫైర్స్తో కూడిన కూడా ఫన్నీగా డిజైన్ చేసి వీడియోస్ తయారు చేసి మీకు అందిస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. Thank you very much. బాబాయ్ గుండు సీను.